ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం డబ్బు విషయంలో మీరు మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. అయితే డబ్బు విషయంలో ఏ విధంగా మీరు మోసపోతారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మోసం నుండి మీరు బయటపడగలుగుతారు, ఈ పూర్తి అంశ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయో కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ Tula rasi వ్యక్తులు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే జీవితంలో ఎన్నిసార్లు ఎన్ని నిందలు, అవమానాలు చూసినా కానీ వీరు నిరాశకి లోను కాకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనంలో వీరిని నమ్మించి మోసం చేసే వ్యక్తులు కూడా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవాలి. ముఖ్యంగా మనుషులను గుడ్డిగా నమ్మి మోసపోయే సందర్భాలు వీరి యొక్క లైఫ్లో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మీరు నిజాయితీగా ఉండటంతో పాటు నిజాయితీ గల వ్యక్తులతోనే మీరు సహవాసం చేయండి. నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేయటం ద్వారా ఎప్పటికైనా మీరు వారి వల్ల మోసపోయే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం కూడా, అంటే ఈ యొక్క జూన్ పదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం కూడా డబ్బు విషయంలో మీరు మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. మీకు పరిచయం ఉన్న వ్యక్తుల వల్ల కావచ్చు, పరిచయం లేని వ్యక్తుల వల్ల కావచ్చు, లేదా మీకు చాలా రోజులుగా క్లోజ్గా ఉంటున్న వ్యక్తుల వల్ల కూడా మీరు డబ్బు విషయంలో మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి మీకు పరిచయం లేని వ్యక్తులు ఏదైనా మిమ్మల్ని సహాయం అడగటం కానీ లేదా ఏదో ఒక విషయంలో డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎక్కడైనా షాప్లకి వెళ్ళినప్పుడు లెక్కలు తప్పుగా చెప్పి మిమ్మల్ని మోసం చేయటం కావచ్చు, లేదా ఇంకొక రకంగా మిమ్మల్ని మోసం చేయటం కావచ్చు జరుగుతుంది. లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తులే డబ్బు విషయంలో మిమ్మల్ని డబ్బు అప్పుగా అడిగి కానీ, లేదా లేదా ఒకసారి డబ్బులు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని తిరిగి మేము నెట్ క్యాష్ ఇస్తామని ఈ విధంగా ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని మోసం చేయటం కానీ, లేదా ఆర్థికపరమైన లావాదేవీలకి సంబంధించి మీతో ఏదైనా పెట్టుబడి పెట్టించడం, భాగస్వామ్య ఒప్పందాలు, అలాగే ఇటువంటి ఒప్పందాల విషయంలో కూడా డబ్బు పరంగా మిమ్మల్ని మోసం చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఆర్థికపరమైన లావాదేవీలు, డబ్బుకు సంబంధించిన ప్రతి వ్యవహారం విషయంలో తులారాశివారు ఈరోజు నమ్మకం లేని వ్యక్తుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. మీకు పరిచయం లేని వ్యక్తులు కానీ, పరిచయం ఉన్న వ్యక్తులు కానీ వారు ఎవరైనా సరే ఆర్థికపరమైన వ్యవహారాల్లో మీరు అతి జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. నమ్మించి మోసం చేసే వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నారు. జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. ఆర్థికపరమైన వ్యవహారాల విషయంలో ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత ఆర్థిక విషయాల గురించి ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. షేర్ చేసుకున్నారంటే కూడా మీకు సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమందికి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, మీ దగ్గర ఏదైనా డబ్బు ఉందంటే దాని గురించి గొప్పగా నా దగ్గర ఇంత డబ్బుందని చెబుతూ ఉంటారు. ఈ విధంగా చెప్పటం మూలంగా కూడా మీకు సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన వ్యవహారాల విషయంలో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండటం ముఖ్యమనే చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క లైఫ్లో అతి త్వరలో మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే వారితో మీకు భవిష్యత్తులో మంచి సంబంధాలు, బాంధవ్యాలు కూడా ఏర్పడతాయి. అలాగే వారి వల్ల మీరు జీవితంలో ఊహించని పరిణామాలను కూడా చూస్తారు. చాలా రకాల కీలకమైన నిర్ణయాలు కూడా వారి వల్ల మీరు తీసుకుంటారు. మీ యొక్క కెరియర్కి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి వారు కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వటం కూడా జరుగుతుంది. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు వ్యాపారపరమైన ఒప్పందాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనుభవం లేని వ్యాపారాల జోలికి అస్సలు వెళ్లకండి. కొంతమంది పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లుగా ఎవరైనా ఏదైనా వ్యాపారం పెట్టి సక్సెస్ అయితే మేం కూడా అదే వ్యాపారం పెట్టాలి అనుకుంటూ ఉంటారు. కానీ మీకు అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్తే మాత్రం నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. కాబట్టి ధైర్యం చేయటం మంచిదే. సాహసోపేతమైన నిర్ణయాలు కొన్ని సందర్భాల్లో మేలు చేసినప్పటికీ మీరు చాలా వరకు వాటి వల్ల నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. ఒకవేళ మీకు అనుభవం లేదు, ఆ వ్యాపారాన్ని ప్రారంభించాలని ఉంది, భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అనుకుంటున్నారు, అటువంటి సందర్భంలో మీ యొక్క భాగస్వాములకైనా కనీసం ఆ వ్యాపారం గురించి కొంతైనా అవగాహన ఉండి తీరాలి.
లేకపోతే ఎవరికీ అవగాహన లేకపోతే మాత్రం అటువంటి వ్యాపారాలు మీకు నష్టాలను చేకూర్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తులారాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం ఆర్థికపరమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. లేకపోతే మీరు డబ్బు ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఒక సమస్య మీరు తల మీద వేసుకునే పరిస్థితులు గోచరిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అంటే ఒకరికి సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ వారికి చేసే సహాయం మీ మెడకు చుట్టుకోకూడదు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశివారు ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపరుచుకుంటారు. వారితో నాణ్యమైన సమయాన్ని అయితే గడుపుతారు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఒకరితో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉంటే వాటిని ఈరోజు మరి పరిష్కరించుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కుల వృత్తులు చేసుకుంటున్న వారు వృత్తిపరమైన అంశాల్లో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేసుకోవాలనే నిర్ణయం అయితే తీసుకుంటారు. మీ యొక్క వృత్తి జీవితంలో మీరు సాధారణమైన ఫలితాలను ఈరోజు చూడబోతున్నారు. అలాగే భాగస్వామ్య ఒప్పందాలు చేసుకుంటున్న వారు జాగ్రత్త పడండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కొన్ని వ్యాపారాలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు దానికి సంబంధించి మీకు రిలీఫ్ లభించబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం గోచరిస్తుంది. ఎవరైనా మీకు మంచి సలహాలు సూచనలు కూడా అందజేస్తారు. అలాగే బంధువుల ఇళ్లల్లో శుభకార్యాలకి వెళ్లటం కానీ లేదా బంధువుల ఇళ్లల్లో శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని అందుకోవటం కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి జరిగే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి ఈరోజు కొంత ప్రతికూలమైన సమయమనే చెప్పుకోవాలి. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా పార్టీలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని దూషించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. నిరాశ చెందకుండా పార్టీ కోసం మీరు శ్రమ పడుతూ ఉండండి. ఖచ్చితంగా అతి త్వరలో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు అంటే జూన్ పదవ తేదీ మంగళవారం అనేది తులారాశి వ్యక్తులకి గడవబోతుంది. డబ్బు విషయంలో ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. నమ్మించి మోసం చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. తెలివిగా వ్యవహరించండి. చాకచక్యంతో నిర్ణయాలు తీసుకోండి. ఏ పని చేసే ముందైనా సరే గణపతిని ఆరాధించండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. అలాగే హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.